మరొక నూతన దినాన్ని మనకు అనుగ్రహించిన మహోన్నతులైన దేవునికి స్తుతి ఘనత ప్రభావములు చెల్లునుగాక. ప్రతి దినము మనకు ఎదురవుతున్న ప్రతి సవాళ్లను దైవజ్ఞానంతో ఎదుర్కొంటూ ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనకు దేవుని కృపావార్త కావాలి. దేవుడు అనుగ్రహించిన అనేక కృపావార్తలు కలిగిన ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రభు నేడు మనకిచ్చిన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. నేటి వాగ్దానము యెషయా అరవై ఒకటి నాలుగో వచనంలో, చాలా కాలము నుండి పాడుగానున్న స్థలములను వారు కట్టుదురు, పూర్వమున పాడైపోయిన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపించుదురు, తరతరముల నుండి శిథిలమై ఉన్న పురములను బాగు చేయుదురు. ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో మళ్ళా తిరిగి దేవుడు దాన్ని అనుగ్రహించాలని కోరుచున్నాడు. పూర్వ వైభవం అంటారు. పూర్వ వైభవం అంటే ఒకప్పుడు అందరూ సాక్ష్యం చెప్తున్న వారు బాగా ప్రార్థించేవారండి. ఒకప్పుడు మంచి విశ్వాస జీవితం జీవించేవారు. ఒకప్పుడు ప్రార్థన మానకుండా చర్చికి వెళ్ళేవారు. ఒకప్పుడు దేవుణ్ణి హత్తుకుని బ్రతికారు. మరి ఇప్పుడు దేవునికి దూరం అయ్యారా? విశ్వాస జీవితంలో వెనకబడ్డారా? అవునన్నట్లయితే విశ్వాస జీవితం రిస్టోర్ చేయబడాలి, ప్రార్థన జీవితం రిస్టోర్ చేయబడాలి, మరలా మీరు తిరిగి కోలుకోవాలి అన్నది దేవుని చిత్తం. ఆ ఒకప్పుడు పరిశుద్ధంగా ఉండేవారు ఇప్పుడు అపరిశుద్ధతలు ఉంటే అది దేవుని చిత్తం కాదు. అపరిశుద్ధులు అయి అపవిత్రులుగా బతకాలంటే సాతాను యొక్క కోరిక. దేవుని కోరిక ఆయన పరిశుద్ధుడు కనుక మనమును పరిశుద్ధులమై ఉండాలని కోరుతున్నాడు. మరి ఒకప్పుడు పరిశుద్ధ జీవితం కోల్పోయి ఉంటే అడగండి, ప్రభువా నా పరిశుద్ధ జీవితం మళ్ళీ తిరిగి రిస్టోర్ చేయండి. ఆయన పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధపరిచే దేవుడు. పోగొట్టుకున్న జీవితం ఎలా ఉంటుంది? ఆత్మీయతను కోల్పోయినా, ప్రార్థన జీవితం కోల్పోయినా, దేవునితో నడిచేటువంటి విశ్వాస జీవితంలో కొంతమంది ఆత్మీయ జీవితం ఇలా ఉంది. నెరి విడిచినటువంటి భూమి వలె, ఎండిపోయిన చెట్టు వలె, ఏమాత్రం నీడ కానీ పచ్చదనం కానీ లేనటువంటిది, పువ్వు కానీ ఫలము కానీ లేనటువంటి జీవితం. అంటే ఉన్నది అని పేరే తప్ప ఆ చెట్టుకి ఎటువంటి ఉపయోగం లేదు. అది నేల అనే పేరు తప్ప దాని మీద చిన్న ఒక గడ్డి పీస కూడా, గడ్డి పెరగ కూడా మొలిసే అవకాశం లేదు. లోకాశల వెంట వెళ్తే ఇలా అయిపోతుంది జీవితం. వీటి వెంట పోయిన వాళ్ళ జీవితం ఇలాగే ఉంటుంది. ఒకప్పుడు పచ్చని చెట్టు వల్లే ఉన్న శాంసన్ నేత్రాశ కొరకు వెళ్ళగా అతను బ్రతికి ఇలా అయిపోయింది. కళ్ళు తీసివేయబడ్డాయి, చేతులు బంధించబడ్డాడు. ఎవరో గారెలు చేసుకుని తింటారంట, వారు తినే గారెల కొరకు పిండి రుబ్బాలి. ఆ పిండి రుబ్బే పనంతా ఈయనకిచ్చారు. దేవుని దాసుడు, దేవుని చేత వాడబడాల్సిన వ్యక్తి, అన్యజనులు వారేదో తినడానికి ఈయన పిండి రుబ్బడమా? ఎంత ఘోరమైన పరిస్థితి అండి. ఇటువంటి స్థితి శాంసన్కి ఎందుకు వచ్చింది?
శరీరాశ వెంట, నేత్రాశ వెంట వెళ్ళాడు. దేవుని వెంట నడవలసిన ఈ భక్తుడు, దేవుని ఆత్మను కలిగిన ఈ వ్యక్తి దేవుని ఆత్మను పక్కన పెట్టాడు. ఆ దేవుడు దేవుడు అని ప్రార్థనకి చాలులే, నా భక్తి సరిపోతుందిలే, ఇప్పుడు నాకేం కాదు, దేవుడి అభిషేకం నా మీద ఉంది, నో ప్రాబ్లం అని చెప్పి అనుకుంటూ నెమ్మది నెమ్మదిగా జారి వెళ్ళాడు. ఒక్క రోజులో జరగలా, స్లోగా స్టార్ట్ అయింది ఆత్మీయత కోల్పోవడం. వెంటనే వెనుతిరగాల్సింది. అమ్మ ద్వారా, నాన్న ద్వారా, భక్తుల ద్వారా, పరిశుద్ధుల ద్వారా గద్దించబడినా అసలు మనసు మార్చుకోలే, నాకు లోకమే కావాలని. లాస్ట్కి అతని పరిస్థితి ఈ విధంగా మారింది. దేవుని బిడ్డలారా, ఆఖరి నిమిషంలో ప్రార్థన చేస్తాడు. దేవా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోవా, ఇదిగో ఈ శాంసన్ అనేటువంటి నీ దాసుని నేను దారి తప్పాను, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని అడిగితే మళ్ళా ప్రేమగల దేవుడు, కృపగల దేవుడు లాస్ట్ మినిట్లో దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. అతను ఏదైతే అడిగాడో దానికి జవాబునిస్తాడు, రెండంతల బలాన్ని మళ్ళా తిరిగి ఇస్తాడు. అందుకే దేవుని సన్నిధిలో మొరపెట్టండి, నన్ను ఒకసారి జ్ఞాపకం చేసుకుదేవా, నా జీవితం ఎలా ఉంది, ఎలా ఉండడం నీ చిత్తం కాదు కదా, మేము ఏ విషయంలో ఇలా ఎండిపోవడం నీ చిత్తం కాదు నాయన, ఎండిపోని స్థితి నాకు వద్దు. నాకు కానీ, నా కుటుంబంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఆత్మీయతలో కానీ, భక్తిలో కానీ, విశ్వాస జీవితంలో కానీ, అంతేకాదు ప్రార్థనా జీవితంలో కూడా ఎండిపోని స్థితి నాకు వద్దు ప్రభు. కొంతమందికి ప్రార్థన చేయాలన్నా ప్రార్థన రావట్లే, విశ్వాసం కోల్పోయారు. తిరిగి మళ్ళా దేవుడు మిమ్మల్ని చిగిరింప చేయునుగాక. ఇలా చేస్తాడు దేవుడు. ఆయన విశ్వాసం నుంచి ప్రార్థన చేస్తే కాకుండా ఎండిన స్థితి తొలగిపోయి ఇటువంటి స్థితికి వచ్చేస్తుంది, రిస్టోర్ చేయబడ్డం. ఏంటా రిస్టోరేషన్ అని చూస్తే ఇదిగోండి, ఇలాంటి స్థితి నుండి ఈ స్థితిలోకి రావడం. ఇటువంటి నెరవేర్చిన భూమి, పచ్చదనం లేనటువంటి చెట్టు, ఎండిపోయిన స్థితి. ఇలాంటి స్థితి మీకు ఎవరికైనా ఉంటే ఎండిపోయిన స్థితి అడగండి, మొరపెట్టండి, దేవునితో పోరాడండి ప్రార్థనలో, నన్ను క్షమించు ప్రభు అని. ఈ మాటలు పట్టుకుని మొరపెడుతుండగా ఈ స్థితిలో ఎండిపోయిన స్థితి నుండి దేవుడు మిమ్మలను చిగురించి పచ్చని చెట్టు వలె, ఫలాలు కలిగిన చెట్టు వలె మిమ్మలను దేవుడు చిగురింపజేసి వర్ధిల్ల చేయును గాక. That is called restoration. నయమాను గురించి మనం విన్నాం. పరాక్రమశాలి, అన్నీ ఉన్నాయి ఆయనకి. కానీ ఇంటికి వెళ్ళి చూస్తే డ్రెస్ తీయగానే కుళ్ళిపోయిన శరీరం, అంటే కుష్ఠరోగంతో ఎక్కడ చూసినా ఇబ్బంది, బాధ, చిల్లపెంకులతో గీక్కుంటూ బాధపడుతూ, ఏమిటి నాకు ఈ పరిస్థితి అని బాధపడతా. బయటకు వస్తే పరాక్రమశాలి, అందరూ సెల్యూట్ కొడతారు, సార్ బాగున్నారని చెప్పి అందరూ కూడా గొప్ప హోదా. ఇతను బయటికి చూసిన వాళ్ళందరూ కూడా ఎక్కడ లేని మర్యాద ఇతనికి. కానీ లోపల లోపల కుమిలిపోతున్నాడు, లోపల లోపల ఏడుస్తున్నాడు. బయటికి మాత్రం నవ్వుంది, మంచి పేరుంది, ప్రఖ్యాతులున్నాయి. కానీ ఇంటికి వెళ్తే రహస్య జీవితంలో వేదన, ఒంటరితనం, బాధ, క్షణక్షణం నా జీవితం ఏమైపోతుంది, మరణానికి దగ్గర అవుతున్నానా, నా బ్రతికి ఇంతేనా, పరాక్రమశాలి అని బయట భజన చేశారు, ఎందుకు? నాకు ఉపయోగపడిన పరాక్రమశాలి ఆ పేరు నాకెందుకు, నాకు మనశ్శాంతిని ఇవ్వని పేరు నాకెందుకు అని బాధపడుతుండగా ఒక పరాక్రమశాలి ఎలీషా దగ్గరికి వెళ్ళి అతను చెప్పినట్టుగా దేవుని మాటకు లోబడి యోర్దాన్ నదులు ఏడు మార్లు మునగమంటే ఒక్కొక్కసారి మునిగాడు, బాగుపడలా.
పక్కన్న పనివాడు అన్నాడు, సార్ మాటి మాటికి చూసుకుంటారే, దైవజనుడు చెప్పింది ఏడు మార్లు. ఏడవసారి మునిగి లేవగానే పసిబిడ్డ చర్మం వలె అతని జీవితం మారిపోయింది. శరీరం చర్మం అంతా కూడా the transformation. పసిబిడ్డ చర్మం వలె అతను స్వస్థపడ్డాడు. యోబు జీవితం కూడా రిస్టోర్ చేయబడింది. యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం పదో వచనంలో, he was lost everything, he was hero yesterday, today he become a zero, but still he pray to God. నిన్నటి వరకు హీరోగా ఉన్న వ్యక్తి మరుసటి రోజున జీరోగా మారిపోయాడు కనుక అతను ప్రార్థన మానలేదు. నలభై రెండో అధ్యాయం పది నుండి పదిహేను వచనం చదువుతుండగా, అతను ప్రార్థించగా దేవుడు అతను కోల్పోయినవన్నీ తిరిగి అతనికి దయచేశాను. అతని చర్మరోగం తొలగిపోయింది, పోగొట్టుకున్న ధనమంతా కూడా తిరిగి వచ్చింది, తను పోగొట్టుకున్న సమస్తం తిరిగి వచ్చింది. పిల్లలను కూడా కోల్పోయాడు, పిల్లలు కూడా తిరిగి దేవుడు దయచేశాడు. అతను పోగొట్టుకున్నవన్నిట్లు దేవుడు రెండంతలు తిరిగి ఇచ్చాడు. ఒకసారి చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. God has restored Job's life double. ప్రార్థనలో కనిపెట్టినప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు ప్రభు చెప్పిన మాట, మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరంలో పంటను మీకు మరలా ఇత్తును. తినివేసిన అంటే చీడ పురుగుల వల్ల, గొంగళ పురుగుల వల్ల రకరకాలుగా నష్టపోయిన మీ జీవితాల్లో ఆ పంటను తిరిగి మీకు ఇస్తాను అంటున్నాడు. This is called restoration. అంటే ఏదైతే మీరు పోగొట్టుకున్నారో, మీ జీవితంలో ఏదైతే మీరు నష్టపోయారో అవన్నీ తిరిగి మీకు దేవుడు ఇస్తాను అంటున్నాడు. ఎందరు నమ్ముతున్నారు దేవుడు నాకు తిరిగి ఇస్తాడని? ప్రభు కృప వల్ల మీరు ఆ రెస్టోరేషన్ పొందుదురుగాక. మీరు పోగొట్టుకున్న స్థితి అంతా కూడా తిరిగి ప్రభు మీకు సమృద్ధిగా సమృద్ధిగా యేసునామములో మీకు దయచేయబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. Let's pray. Father, I pray for them right now, whoever lost everything in their life, let everything be restored back in the name of Jesus Christ. నీ ప్రజలు పో కోల్పోయిందంతా కూడా తిరిగి పొందుకునే కృపనిస్తాను వాగ్దానం చేశావు. ఇదిగో మీ పంటను తినివేసిన పురుగులు పోయిన మీ పంట మళ్ళీ తిరిగి మీకు ఇస్తానని వాగ్దానం చేశావు. నయమాను యొక్క కుష్ఠరోగం తొలగించి అతని శరీరాన్ని స్వస్థపరిచావు. మిరియాముకున్న కుష్ఠరోగాన్ని తొలగించి ఆమె శరీరం మళ్ళా తిరిగి స్వస్థపడేలా చేశావు. ఎవరైతే సీరియస్ కండిషన్లో బాధల్లో ఉన్నారో వారు పోగొట్టుకున్నారని, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని ఎండి పని స్థితిలో ఉన్నట్లయితే నా ప్రభా నీ కనికరం చొప్పున ఆ ఎండిన స్థితి తీసివేయము నాయన. తిరిగి పచ్చని స్థితి వారికి దయచేయండి, పచ్చని అభివృద్ధి వారికి దయచేయండి. ఈరోజు ప్రార్థించి ప్రయత్నించబోతున్న శంకుస్థాపన అయిన, గృహప్రవేశమైన, ఒక బిజినెస్ ప్రారంభిస్తున్నా, ఉద్యోగ ప్రారంభానికి వెళ్తున్నా, ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభిస్తుండగా, నేను వారి బిడ్డల వివాహం కొరకు ప్రయత్నాలు చేస్తుండగా, వారు చేస్తున్న ప్రయత్నాలు ఫలించలాగున మీ దూతలకు ఆజ్ఞాపించండి. ఎవరైనా హాస్పిటల్లో ఉన్నా, ఐసీయూలో ఉన్నా, ప్రభు, ఎవరైతే సీరియస్ కండిషన్లో ఉండి బాధపడుతున్నారో వారికి యేసునామములో స్వస్థతను అనుగ్రహించండి. ఏదో ఒక బలహీనత వల్ల కృంగిపోయిన వారిని లేవనెత్తండి. మీ గాయపడిన హస్తమును చాపి వారికి ఉన్న సకల రోగాలను విడుదల ఇచ్చేయి, వారిని లేపి నడిపించడాన్ని సాక్షులుగా నిలబెట్టుకోండి. ఈ ఉదయకాలం ప్రతి రోగి యేసునామములో స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణమై వెళ్ళబోతున్నారో, అది రైలు మార్గమైనా ఆకాశ మార్గమైనా, బస్సుల్లో వాహనాల్లో ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా, నీ ప్రజలకు కాపాడే దూతలను పంపండి. ఉదయం బయలుదేరి సాయంకాలం ఇంటికి వచ్చేంత వరకు నీ కాపుదల కాపాడే దూతల యొక్క సహాయము నీ ప్రజలకు దయచేయమని అడుగుతున్నాను. వారి కుటుంబాల్లో అభివృద్ధిని చూడాలి, వారి ఆత్మీయతల అభివృద్ధి, వారి విశ్వాస జీవితంలో, ప్రార్థన జీవితంలో గొప్ప అభివృద్ధిని అనుగ్రహించి దీవించమని, బలపరచమని, ఈ వాగ్దానం నెరవేర్చమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నామా పరలోకపు తండ్రి, ఆమేన్.
నీవే ద్రాక్షవల్లివి, నీయందు నిలచువాడు ఎన్నటికి ఎండిపోడంటివి. నీయందు నిలచువారు బహుగా ఫలింతురు అంటివి. నీయందు నిలచువారు బహుగా ఫలింతురు అంటివి. ఫలింపచేయుటకు శక్తి గలవాడవు, నా స్థితిని మార్చగల నిజమైన దేవుడవు. ఫలింపచేయుటకు శక్తి గలవాడవు, నా స్థితిని మార్చగల నిజమైన దేవుడవు. నీ యందు నిలిచే కృపనీయుము యేసు, నీలో ఫలించే వరమీయుము యేసు.
బర్త్డే జరుపుకునే వారికి happy birthday to you, many more returns of the day. మీకు ఇచ్చిన వాగ్దానము Genesis chapter twelve verse two, ఆదికాండం పన్నెండు రెండవ వచనం. నీవు ఆశీర్వాదకరంగా ఉందువు. You will be a blessing to others. మీకు, మీ కుటుంబానికి, ఇతరులకు కూడా బ్లెస్సింగ్గా మీరు ఉండబోతున్నారు. దేవుడి ఈ వాగ్దానంతో మిమ్మల్ని దీవించి బలపరిచి నడిపించునుగాక. God bless you. Happy birthday to you, many more returns of the day. Wedding anniversary జరుపుకునే వారికి many more returns of the day. May the Lord continue to bless you as your husband, wife, as you celebrate and glorify God. The favor of God be upon you. మీ అక్కర్లు ఏమన్నా ప్రభు తీర్చునుగాక. మీకు వాగ్దానం జాషువా చాప్టర్ త్రీ ఫైవ్, యెహోషువ మూడు ఐదు వచనం. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. మీ కుటుంబంలో అద్భుత కార్యాలు జరుగునుగాక. The Lord will do amazing things among you. మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించి దంపతులని మీరుని మిమ్మలను ఆదర్శ దంపతులుగా చేసి ఆయన మహిమ పొందునుగాక. ఆమేన్. God bless you. మనకు దేవుడిచ్చిన ఈ కృపావార్త, ఈ వాగ్దానాన్ని మనతోనే ఉంచుకోకుండా మీకు తెలిసిన ప్రతి కాంటాక్ట్కు షేర్ చేయండి.
ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన రెండు పనులు జరుగుతున్నాయి. ఒకటి, సువార్త జరుగుతున్నది, ఆత్మలు రక్షించబడుతున్నాయి. రెండవది, పేదలకు అనాథలకు ఈ ఛానల్ ద్వారా సహకారం అందించడం జరుగుతుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన అందరికీ సహాయం చేసిన వారమవుతున్నాం. ఖచ్చితంగా ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను క్లిక్ చేయండి. మీకు వెంటనే మెసేజెస్ పంపబడతాయి.